Manasa T V news స్వాగతం. సికింద్రాబాద్ పార్సీగుట్ట సంజీవపురంలో Telangana marriage bureau mediators welfare association డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన కార్యాలయంలో founder and state president Burra Srinivas Goud ఆధ్వర్యంలో జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయనకి marriage bureau mediators welfare association మహిళలు ఆయనకి రక్షాబంధన్ రాఖీ కట్టి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి association state women president P Bhagyalakshmi, Gangaputra incharge and special adviser Eshala Eshwar Netha, incharge Kadasi Swapnamala, general secretary Pusa Shiva Teja, Gangaputra committee chairman K Shyamrao, Mudiraj H Rosaiah మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
సెల్యూట్ కొట్టి Thums Up right.
Mediators welfare association మా యొక్క సంస్థ తెలంగాణకు సంబంధించిన అన్ని కులాల వర్గాలకు, జాతీయ ప్రాంతాలకు, అన్ని వర్గాలకు చెందిన ఈ యొక్క మా యొక్క అసోసియేషన్లో వివిధ కులాల వారు మరి ఐకమత్యంతో ఈరోజు సికింద్రాబాద్ నియోజకవర్గంలో పార్సిగుట్ట మా యొక్క సంస్థ ప్రధాన కార్యాలయంలో మరి ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అదేవిధంగా మహిళలు పెద్ద ఎత్తున వచ్చి మరి ఈరోజు శుక్రవారం కావడము మళ్ళా శుభ సూచకము. శ్రావణ మాసము, ఈ మాసం అంతా కూడా శ్రావణ మాసము ఈరోజు శుక్రవారం మనకు రావడము, అందులో మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చి మరి లక్ష్మీ అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించి మరి ముత్తైదులకు అందరికి కూడా పసుబొట్టించి, అదేవిధంగా రాఖీ పౌర్ణమి మరి యొక్క సంబరాలు కూడా ఈరోజు జరుపుకోవడం జరిగింది. మరి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా, మా అక్క చెల్లెలందరూ కూడా మా యొక్క సోదరులకు అందరికీ రాఖీ మరి అందరికీ కట్టి అందరి దీవెనార్తులు తీసుకొని మరి మేము కూడా వాళ్ళ దీవెనార్తులు తీసుకొని ఈరోజు సంతోషంగా ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా మరి ఈ యొక్క రాఖీ పండుగ, అదేవిధంగా ఈ శ్రావణ మాసము లక్ష్మీ పూజ, ఈ రెండు ఈ ఈరోజు జరగడం అనేది చాలా శుభసూచకము. మరి యొక్క మహిళలందరికీ కూడా నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనం జరుపుకున్నాం. అనేక మంది మరి వెలుగులోకి వచ్చిన వాళ్ళు, వెలుగులోకి రాని వాళ్ళు, వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల వల్ల మనము ఇంత స్వేచ్ఛగా మనం బతుకున్నామంటే వారు ప్రాణ త్యాగాల వల్లనే మనం ఈరోజు స్వాతంత్రం వచ్చి మనమంతా స్వేచ్ఛగా బతకడము మరి వారి పుణ్యాన్నే. కనుక ఈ యొక్క స్వాతంత్రం మనం ఏ విధంగా అయితే మరి పూర్వీకులు కష్టపడి ప్రాణత్యాగాలు చేసి నిలబెట్టిర్రో, మరి ఇప్పుడున్న యువత కూడా మరి కొంతవరకు తప్పుడు ఈ యొక్క సమాజంలో మరి చర్యలు జరుగుతున్నాయి. ఈ గంజాయి అని చెప్పేసి తర్వాత ఇట్లా కొన్ని కొన్ని కారణాల వల్ల యువత పాడవుతున్నారు. కనుక నేను ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా యువతకు నేను ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీ యొక్క తల్లిదండ్రులు మరి ఎంతో కష్టపడి వాళ్ళు పెద్ద చదువులు చదివించి మీ యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని వాళ్ళ యొక్క కలల్ని వమ్ము చేయకుండా ఈ వ్యసనాలకు అలవాటు పడి మరి యొక్క ఈ దేశ ప్రతిష్టను దిగజారే విధంగా చేయకుండా మీరు మీ చేతుల్లోనే ఉన్నది, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉన్నది, దేశ భవిష్యత్తు కూడా మీ చేతుల్లోనే ఉన్నది. కనుక నే ఈ సంవత్సరము యువతకు నేను సందేశం ఇస్తున్నా, యువత అందరూ కూడా మీరు కష్టపడి మంచి చదువు చదువుకొని ఉన్నత ఉన్నత శిఖరాలకు వెళ్ళి మన యొక్క దేశ ప్రతిష్టలు, గౌరవ ప్రతిష్టలు, మీ యొక్క తల్లిదండ్రుల కష్ట ఫలితాలు అన్నీ కూడా మీరు ముందుకు తీసుకెళ్ళి మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రవర్తించాలని, ముందుకెళ్ళాలని నా యొక్క ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా మీరు పిల్లలు కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, అదేవిధంగా జాబ్లకు వెళ్ళే వాళ్ళైనా కూడా ఒక కంట కన్ని పెడుతూ మీరు వాళ్ళకు ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళ యొక్క మంచి చెడులు చెప్తూ మీరు ముందుకెళ్ళాలి. అంతేగాని మనం మన బాధ్యత ఏదో చదివిస్తున్నాం కదా అని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టి చదివించడం ఎంత మాత్రం మనకు ఉందో బాధ్యత, మిగతా బాధ్యత కూడా వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏందనేది కూడా అవన్నీ కూడా చూసుకునే బాధ్యత తల్లిదండ్రులపైన ఉంటుంది. కనుక తప్పనిసరిగా అన్ని విధాలుగా గ్రహిస్తూ పిల్లలని మంచి మార్గంలో నడిపించే విధంగా మీరు కూడా శ్రమ పడాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ Telangana marriage bureau mediator welfare association సంబంధించిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు, ఇలా అందరూ పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.